అమ్మలారా, అయ్యలారా, వచ్చారా? రండి. ఇక్కడ గోళీలు ఆడుకుంటున్నాం, చూదురు రండి. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఈ చెట్టు మన దేవతని వీళ్ళు నరికేస్తారంట, పడగొడేస్తారంట. ఇదిగో చూడండి, కత్తులు రంపాలు తీసుకొచ్చారు. పోతే పోనీ వదిలేద్దామా? ఏరా శివుడు, మనం చిన్నప్పుడు మన ఊళ్ళో స్కూల్ లేదు. ఈ చెట్టు కిందనే మనం చదువుకున్నాం, గుర్తుందా? ఈ చెట్టు కిందనే అక్షరాలు దిద్దించుకున్నాం. ఈ చెట్టు కిందనే లక్ష్మీ మేడము, నారాయణరావు గారు మనకు పాఠాలు చెప్పారు. ఈ చెట్టు నీకు గుర్తుందా లేదా? ఏమ్మా మంగమ్మ, ప్రతి సంవత్సరం ఈ చెట్టు కింద పొంగళ్ళు పెట్టి పూజలు చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి టెంకాయ కొట్టి కర్పూరం అంటించి అమ్మా పోలేరమ్మా మమ్మల్ని మా పిల్లల్ని చల్లగా చూడమ్మా అంటామే. ఈ చెట్టుతో నీకు ఏ సంబంధం లేదా తల్లి? ఆ? ఏ రంగనా, 2 ఏళ్ల క్రితం నీ ఇల్లు గాలి వాన కొట్టుకొని పోతే నువ్వు నీ కుటుంబం మొత్తం 6 నెలలు ఈ చెట్టు కిందనే కాపురం ఉంట్రి, గుర్తుందా? నీ కూతురు ఏడే బిడ్డను కనింది. ఈ చెట్టు కొమ్మకే ఉయ్యాల కట్టి బొడ్డు కోసి పేరు పెట్టి ఊరు ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టావే. ఈ చెట్టుతో నీకు ఏ రుణానుబంధం లేదా చెప్పు. ఏం జయమ్మా, ఈ చెట్టు ఆకులతో ఇస్రాకులు కుట్టి పట్టణానికి వెళ్ళి అమ్ముకుంటూ తిండికి కూడా గతి లేని నువ్వు ఈ రోజు 10 మందికి తిండి పెట్టే స్థాయికి ఎదిగావే. ఈ చెట్టుతో నీకు ఏ రుణానుబంధం లేదా తల్లి? ఏం తల్లి చెప్పు. ఊరు ఊరందరికీ నీడనిస్తూ గాలినిస్తూ కాయల్ని పూలిస్తున్న ఈ చెట్టుని, ఈ దేవతను వాళ్ళెవరో వచ్చి నరికేస్తారంట, ముక్కలు చేసి తీసుకెళ్ళిపోతారంట. పోతే పోనీ వదిలేద్దామా చెప్పండి? మనకు ఈ చెట్టుకి ఏ రుణానుబంధం లేదా చెప్పండి?
ఈ చెట్టు నా తల్లి, నా తల్లి పైన చెయ్యి ఎత్తులోనే అడ్డంగా నరికేస్తా.
ఈ చెట్టే కాదు, మన ఊరు పొలిమేరలో ఉన్న ఏ చిన్న మొక్కను కూడా తాకనివ్వం. రాని ఏ నా కొడుకు వస్తాడా రాని, అడ్డంగా నరికేస్తాం.
అవును, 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 అవును.
ఏయ్, ఏం జరుగుతుందిరేడా? ఆఫ్టర్ ఆల్ చెట్టు కోసం నా మనుషుల్నే కొడతారా?